ఇక్కడ నేను ఎందుకున్నానో మీకు తెలియకపోవచ్చు, నిదానంగా తెలుసుకుంటారు. ఈ కొండంతా చూసుకుంటే ఈ కొండను తవ్వారు దుండగులు. అదే గుప్త నిధులు తవ్వుకుంటారు కదా, ఆ విధంగా వీటిని తవ్వకాలు చేశారు. ఈ మార్క్ ఉంది కదా, ఈ మార్క్ కొండది. నేను ఎంతమందికి చెప్పినా నమ్మలేదు. ఆ కొండ కూడా మీకు చూపిస్తా, ఎందుకంటే ఈ మధ్య రీసెంట్లీగా ఎవరో ఇక్కడ తవ్వారు. సపరేట్గా కొక్కులను తీసుకొచ్చి తవ్వి ఇక్కడ ఏ ఉన్నాయని గుర్తించి ఇట్లా తవ్వటం, అలా కుండలు, ఆ కుండలలో ఏమన్నా నాణ్యాలు ఉంటే ఆ నాణ్యాలు తీసుకుపోవటం అవన్నీ చేశారు. ఇది కుండ మార్కు. ఇగో 4 గుర్తులు. ఇంతకు ముందు మానవులు ఇవి పెట్టినవి. ఇవి 4 రకాలుగా, 1 2 3, పైన ఒకటి 4, కింద ఒకటి 5, అటు 6 7, మొత్తం 6 రాళ్ళు ఉంటాయి. దీన్ని ఇంకా క్లియర్గా ఇంకా చూపిస్తే ఈ లెంత్ చూడండి, ఇది ఎంత ఎత్తుందంటే నాకు ఇంకొక అంత ఎత్తుంది. అంతలో ఈ కుండ, ఇది కుండ. అయితే చాలామందికి ఇక్కడ ఏ ఉన్నాయని తెలిసి ఇక్కడికి ప్రజలు వచ్చి వీటిని చెక్ చేసి వెళ్ళటం జరిగింది. ఇవి కుండలు నేను మొన్న మా సార్కు చూపిస్తే ఇవి ఈ మధ్య కాలం రీసెంట్లీ అన్నారు. ఈ మధ్య కాలాన్ని అయితే ఇంత లోతులో ఉంటాయా? కొద్దిగా మీకు కూడా ఆలోచన ఉండాలి. అంత కుండలు అనమాట. బాగా ఆర్కియాలజిస్టులు వచ్చి దీన్ని చెక్ చేస్తే వాళ్ళకి ఏమైనా దొరకచ్చు మా తరపున.
ఇది కూడా కొండే. ఇది ఇలాగా.
ఎస్, దాన్ని కట్ చేయి.
ఇటు పోతే ఇటు సైడ్ ఉన్నాయా? అక్కడ ఉన్నాయి మళ్ళీ.